తల్లిదండ్రులను కోల్పోయి ప్రభుత్వ అనాథాశ్రమంలో పెరిగి పెద్దయిన ఓ యువతికి పెద్దపల్లి జిల్లా అధికార యంత్రాంగం ఘనంగా పెళ్లి జరిపించారు. రామగుండంలోని సబితా బాలల సంరక్షణ సంస్థకు చెందిన మానసకు రాజేష్ అనే యువకుడితో కలెక్టరేట్ ఆవరణలో వివాహం జరిపించారు. జిల్లా కలెక్టర్ శ్రీహర్ష సమక్షంలో జిల్లా అధికార యంత్రాంగం సహాయ నిధిని సమకూర్చారు. ఈ వివాహానికి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావుతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వివాహం అనంతరం నూతన వధూవరులకు టీఎన్జీఓ ఆధ్వర్యంలో 61,800 చెక్కును విరాళంగా అందించి నూతన వధూవరులను ఆశీర్వదించారు.
16 సంవత్సరాల నుంచి మరి అమ్మాయి ఇక్కడే పెరగడం, వీళ్ళ మధ్య అందరూ పెళ్లి పెద్ద ఇవాళ మరి కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషం. ఇది రాబోయే రోజుల్లో శుభపరిణామం.
మా స్త్రీ శిశు సంక్షేమ శాఖలో 16 సంవత్సరాల నుంచి పెరుగుతున్న మానస్ అనే అమ్మాయి మొత్తం అందరం కలిసి వివాహం జరిపించాము. ఈ వివాహానికి అందరి తరఫున గౌరవ ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అందరు జిల్లా అధికారులు, ఇంకా స్వచ్ఛందంగా చాలామంది ప్రజలు అందరూ కూడా హాజరయ్యే అమ్మాయిని ఆశీర్వదించినారు. ముఖ్యంగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి కట్టకానుకలు ఎలాంటి లేకుండా ముందుకొచ్చిన మన రాజేష్కి శుభాభినందనలు.